జిమ్ చేసే వాళ్ళు ఎందుకు ఇంపార్టెంట్ అంటే they do cardiac exercises. So ఎందుకంటే గుండె మీద స్ట్రెస్ పడే ఎక్సర్సైజ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళు జనరల్గా జిమ్కి వెళ్ళే ముందు, అంటే before they join gym, cardiac screening అనేది రికమెండ్ చేస్తాం. అంటే ఒక బేసిక్ ఈసీజీ, ఎకో, ట్రెడ్మిల్ అనేది రొటీన్గా చేసుకొని జిమ్లో జాయిన్ అవ్వడం generally what we suggest. Especially cardiac exercise చేసి they want to build their muscle and all. So ఎందుకంటే if at all without knowing their heart condition, if they do powerful cardiac tonic exercises చేసినప్పుడు, if at all వాళ్ళకి ఆల్రెడీ మేబీ హార్ట్ వీక్ ముందే ఉండొచ్చు, మేబీ ప్రీవియస్గా ఏదన్నా సైలెంట్గా ప్రాబ్లం ఉండి ఉండొచ్చు. Otherwise they may have what you call risk factors like cholesterol కానీ డయాబెటీస్ కానీ, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్ కూడా స్క్రీన్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. సో ఎప్పుడైతే మనకు హార్ట్ ప్రాబ్లం ఏదన్నా సైలెంట్గా ఉండి సడన్గా if they go to gym without they హార్ట్ని స్ట్రెస్కి గురి చేస్తారు. గురి చేసినప్పుడు నేను ఆటోమేటిక్గా they can have problem with the heart, especially heart strokes రావచ్చు. సడన్గా they may go to heart failure, అంటే సడన్గా హార్ట్ వీక్ అయిపోయి they may have pulmonary edema. Okay, and ఇంకొంతమందిలో cardiac screening ఎందుకు రికమెండ్ చేస్తామంటే కొంతమందిలో కార్డియోమయోపతీస్ ఉండవు. కార్డియోమయోపతీస్ అంటే హార్ట్ యొక్క మజిల్ మేబీ లావుగా అయిపోవచ్చు, హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అంటాం. సో వీళ్ళ వల్ల వీళ్ళకి ఏంటంటే ప్రాబ్లం మజిల్ పెరిగిపోయి అవుట్ఫ్లో అబ్స్ట్రక్షన్ వస్తుంది. అంటే ఎప్పుడైతే వీళ్ళు ఎక్సర్సైజ్ చేస్తారో గుండె వేగం బాగా ఎక్కువ అయిపోయి మనకు బ్లడ్ అబ్స్ట్రక్షన్ అవుతుంది. సో ఇది చాలామంది స్క్రీన్ అవుట్ చేసుకోరు, ఎందుకంటే నార్మల్ టైమ్స్లో వాళ్ళకు సిమ్టమ్స్ ఏమి ఉండవు. సో ఎప్పుడైతే మనం కార్డియాక్ స్క్రీన్ చేస్తామో ఈ కార్డియోమయోపతీస్ కూడా రూల్ అవుట్ చేసుకుంటాం. రూల్ అవుట్ చేసుకున్న తర్వాత మనము వాళ్ళకి ప్రాపర్గా సజెస్ట్ చేయొచ్చు. సో ఇవన్నీ చేయకుండా చాలామంది జిమ్కి వెళ్ళినప్పుడు కొంత యాంటిసిడెంట్ ఈవెంట్స్ ఇవన్నీ దానివల్ల జరుగుతున్నాయి. బట్ చాలామంది స్క్రీన్ అవుట్ చేయకుండా వెళ్తున్నారు, they are doing well, but only కొంతమందిలో చూస్తున్నాం. ఆ కొంతమందిని కూడా మనం కాపాడేదానికే ఈ స్క్రీనింగ్ మెథడ్స్ సజెస్ట్ చేస్తాం. అండ్ ఇంకొకటి, కొంతమంది చాలామంది మజిల్ బిల్డ్ చేయడానికి they take lot of high protein, steroids ఇవన్నీ వాడుతూ ఉంటారు. So some of them are synthetic what you call anabolic steroids అంటాం. సో ఎప్పుడైతే వీళ్ళు సింథటిక్ అనబాలిక్ స్టీరాయిడ్స్ మోతాదు కంటే ఎక్కువ తీసుకొని without proper what you call trainer ఇవన్నీ లేకుండా చేసినప్పుడు ఏమైందంటే they are synthetic substances అండి. సో వాటి వల్ల కూడా ప్రోథ్రాంబోటిక్ స్టేట్ రావచ్చు, అంటే రక్తంకి గడ్డగట్టే స్వభావం రావచ్చు. అలాగే హై బ్లడ్ ప్రెషర్ కాజ్ చేసే what you call substances release చేయొచ్చు ఈ సింథటిక్ స్టీరాయిడ్స్. సో వాటి వల్ల సడన్గా they may have problem with the heart, అంటే క్లాట్ ఫామ్ అయ్యి సడన్గా హార్ట్ అటాక్స్ రావచ్చు.